ప్రణాళికాబద్ధంగా చదివి విద్యార్థులు తమ కలలు సాకారం చేసుకోవాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ఈ మేరకు నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్ వజ్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ ఉన్నత ప్రమాణాలు పాటించే విద్యా సంస్థల్లో లయోలా ఒకటని కొనియాడారు. నమ్మకం, ధైర్యం, వ్యక్తిత్వం అనే మూడు సూత్రాలతో విద్యార్థులు ముందుకు సాగాలన్నారు. ఎమ్మెల్యే రామాంజనేయులు మాట్లాడుతూ విద్యార్థులకు నిస్వార్థంగా సేవలు అందించడం అభినందనీయమన్నారు. పాఠశాల పూర్వ విద్యార్థి AMR India Limited chairman Mahesh Kumar Reddy మాట్లాడుతూ విద్యార్థులు ప్రణాళికబద్ధంగా చదివి లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు. కరెస్పాండెంట్ పి ఆందోని మాట్లాడుతూ 1964లో 13 మంది విద్యార్థులతో మొదలైన పాఠశాల నేడు వేల మంది విద్యార్థులకు విద్యను అందిస్తుందన్నారు. ఇందులో భాగంగా లయోలా స్కూల్ సావనీర్ ను కేంద్ర మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యే రామాంజనేయులు తదితరులు ఆవిష్కరించారు. క్రీడలు, చదువులో రాణించిన పలువురు విద్యార్థులను ఘనంగా సత్కరించారు. అదేవిధంగా విద్యార్థులతో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఫాదర్ స్టానిన్లాస్, ప్రిన్సిపల్ సహాయరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Please pay your attention. I will say only few. అనుకుంటున్నాము అలాంటి స్థాయికి ఎదగగలరు. Who knows how he has become the global president of our India? Only just because of his struggle. Only just because of his గారు. అదేవిధంగా ప్రిన్సిపల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, sincere. We are here to build our nation. దేశాన్ని నిర్మించ habits, motivation gets us started.
పెద్దవారు అయ్యారు. క్యాంపస్ కూడా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లో ఒకప్పుడు ఎమ్మెల్యే ఎంపీల పర్మిషన్లు కావాల్సి వచ్చేది.
చాలా ఈ సిటీలో చూస్తే అపార్ట్మెంట్లో స్కూల్స్ ఉన్నాయి. అలాంటివి ఇంత అద్భుతమైనటువంటి గ్రౌండ్ నుండి ఒక ప్యాషన్ తోటి, ఒక ఆశయాలతోటి టీచ్ చేసే టీచర్లు కూడా చాలా తక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాంటి స్కూల్లో మీకు ఉండటం ఒక మంచి అవకాశం. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇందాక చెప్పినట్టు ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియా కానీ ప్రపంచం అంతా మన వైపు చూసేటువంటి పరిస్థితి టెక్నాలజీలో కానీ గ్లోబల్ ఇండస్ట్రీస్ ఆకర్షించడంలో కానీ కొన్ని లక్షల ఉద్యోగాలకి ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ మోదీ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విధంగా ప్రయత్నించి ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు చేసే విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఉద్యోగాలన్నీ కూడా అద్భుతంగా ఉండాలంటే మీ
మధ్య జరిగేటటువంటి జర్నీ మన పేరును శాశ్వతంగా ఉంచాలి అన్నదే ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క థీమ్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్ లో చెప్పినటువంటి రెండు మాటలు మీరు వినాలి. We are not here just because of our marks, not just because of our degrees, titles. We are here something more than that. What is that something more than that? To become a good citizen. ఇప్పుడే మన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కాన్సన్ట్రేట్ చేయమని చెప్తున్నా. ఇక్కడ నేను మాట్లాడుతున్న వ్యక్తి ఒక 52 సంవత్సరాల జర్నీలో 52 సంవత్సరాల క్రితం ఇలాంటి ఫంక్షన్ లో అక్కడ నేల మీద కూర్చున్నటువంటి వ్యక్తి ఈరోజు ఐఏఎస్ సాధించి ఇదే జిల్లాలో కలెక్టర్గా చేసి ఇక్కడ ప్రజల చేతే ఒక ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడ్డారంటే you have to learn something more in my journey. అప్పుడే కదా నేను ఇక్కడికి వచ్చినందుకు, నాలుగు మాటలు చెప్తున్నందుకు. ఎందుకంటే I want to tell my own story, why I become this position.
Be with you as we gather to celebrate the Diamond Jubilee of our dear Loyola Public School. 60 sparkling years of being Natus ad Majora, born for greater things. This school is more than bricks and blueprints. It is a Catholic Jesuit lighthouse on the coast of Andhra, guiding thousands to safe harbor, including in students, inculcating in students the true knowledge and wisdom, character and compassion. I feel blessed to express these words of felicitation.
We are grateful to God for the school for educating the students for the past 60 years.